హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. నేను ఇప్పుడు కాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. కాలీఫ్లవర్ అయితే ఒక చిన్న పువ్వు తీసుకున్నాను. ఇది దీనిలో అయితే సన్న పురుగులు చాలా ఉంటాయండి. ఇది ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి కాలీ కాలీఫ్లవర్ రావటం పురుగులు చాలా ఉంటాయి. చక్కగా దేనికి అది చూ ఇలా చూసుకోవాలి మనం, చక్కగా క్లీన్ చేసుకోవాలి. చిన్న గ్రీన్ కలర్ పురుగులు ఉంటాయి. చక్కగా నీట్గా చూసుకొని ఇది మనం సాల్ట్ వాటర్లో గంట సేపు నానబెట్టాలండి. ఇది నానిన తర్వాత అప్పుడు కడిగేసి శుభ్రంగా పొడి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇది ఆరబెట్టుకుంటేనే బాగుండిద్ది, తడి లేకుండా ఉండాలి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే ఫస్ట్ తాలింపు పెట్టేసుకుంటాను. తాలింపు ఆరిద్ది కదా ఈలోపు, అందుకని ముందు తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి అయితే ఆయిల్ పెట్టానండి. ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువే పట్టిద్ది, ఆయిల్ హీట్ అవుతుంది. నా దగ్గర అయితే ఎండుమిర్చి లేవు ఫ్రెండ్స్, ఎండుమిర్చి వేసుకుంటేనే బాగుండిద్ది. నేను జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు వేసుకున్నాను తాలింపుకి. ఎండుమిర్చి వేస్తే టేస్ట్ వస్తుంది పచ్చడి కూడా, కానీ లేవు, అందువల్ల వేయలేకపోయాను. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి కూడా దంపుకున్నాను, అది కూడా వేసుకుందాం. కరివేపాకు అయితే తాలింపు కాలిన తర్వాత స్టవ్ ఆపుకొని వేసుకోవాలి. ఈ తాలింపు ముందే పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం చల్లారిద్ది కదా, అప్పుడు పచ్చడిలో కలుపుకోవచ్చు. అదే వేడిగా ఉంటే పచ్చడి చేదు వస్తుంది. తాలింపు అయితే కాలింది, కరివేపాకు కూడా వేసుకుందాం. తాలింపు అయితే కాలింది, చల్లారిద్ది, కొంచెం పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే సరిపోయిద్దిలే, ఎందుకు ఫోర్ డేస్లోనే అయిపోయింది పచ్చడి, ఎక్కువ నిలవ ఉండే పచ్చడి కాదు ఇది. ఒక చిన్న కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. దానిలో అయితే టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఇది పచ్చళ్ళ కారం, మామిడి మామిడికాయ పచ్చట్లో కారం ఇది. ఒక రెండు స్పూన్లు అయితే మెంతి పొడి, ఆవ పొడి రెండు కలిపింది టూ స్పూన్స్ వేసుకుందాం. అంటే మెంతులు తక్కువ, ఆవాలు ఎక్కువ దీనిలో. టూ స్పూన్స్ వేసుకుందాం. కొంచెం అయితే వెల్లుల్లి పచ్చిది దంపుకున్నది వేసుకుందాం. కళ్ళుప్పు వేసుకోకూడదు, సాల్ట్ వేసుకుందాం. ఇందులో సాల్ట్ కూడా టూ స్పూన్స్ వేసుకుందాం. చాలకపోతే మళ్ళీ అయినా కలుపుకోవచ్చు. సాల్ట్ ఎక్కువైతే తినలేము, కష్టమైద్ది. సాల్ట్ చాలకపోతే కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేము. అందుకని సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. మామూలుగా సరిపోయిద్ది నేను వేసిన సాల్ట్. అసలు చాలలేదనుకోండి కొంచెం లాస్ట్లో కలుపుకుంటా నేను. ఇది కొంచెం కూడా క్లీన్ చేసుకొని చేసుకున్న తర్వాత చక్కగా నీట్గా ఆరబెట్టుకోవాలండి. కొంచెం కూడా తడి ఉండకూడదు.
టూ డేస్ త్రీ డేస్ కన్నా ఎక్కువ ఉండదు ఈ పచ్చడి. ఎక్కువ ఉన్నా బాగోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు ఉండిద్ది. బయట ఉంటే మాత్రం టూ త్రీ డేస్కే ఎక్కువ ఉండదు. అందుకని మనం ఇది ప ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి పచ్చడి. ఇదైతే సన్న పురుగులు ఉంటాయి, చక్కగా క్లీన్ చేసుకోవాలి చూసుకొని మంచిగా. ఇది సాల్ట్ వాటర్లో కూడా వేసుకోవాలి. మందులు చల్లుతారు కదా, సాల్ట్ వాటర్లో కాసేపు ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇదైతే కలుపుకున్నాను. ఇక్కడైతే లెమన్ జ్యూస్ తీసుకున్నాను, అర డజన్ నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇది వేసి కలుపుకుందాం, ఓకేనా. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుంటేనే పచ్చట్లో పసుపు పడాలి. చూసారా, మొత్తం అయితే ఈ విధంగా కలిపేసాను. మనం అంతా సెట్ చేసుకున్నాం. సాలపోతే లాస్ట్లో సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ తాలింపు అయితే కాలింది, ఇది కూడా వేసుకుందాం. ఇదేమవుతుందంటే ఈ పచ్చడి పట్టేసుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటే మనం లంచ్లో తినేయొచ్చు. ముక్క కూడా చక్కగా కరకరలాడుతూ బాగుండిద్ది. ఒక గంట పక్కన పెడితే చాలు, మళ్ళీ మనం పచ్చడి వెంటనే తినేయొచ్చు ఒక గంట అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ వేసుకున్నా బాగుండిద్ది. కాలీఫ్లవర్ అంటాం, క్యారెట్ రెండు మిక్స్ చేయొచ్చు పచ్చడిలో, చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. కాలీఫ్లవర్ మాత్రం చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్ సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి ముందు ఒక గంట సేపు అయితే. చూసారా ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎనిమిది నిమ్మకాయలు అయితే పట్టినాయి ఫ్రెండ్స్. ఇందులో ఒక గిద్ద గ్లాస్ అయితే కారం పట్టింది, ఒక అర గ్లాస్ అయితే ఉప్పు వేసాను. చాలా పోతే మళ్ళీ టూ స్పూన్స్ వేసుకున్నాను. ఉప్పు అయితే మనం తినే తగ్గట్టు వేసుకోవాలి. ఇది మనం ఒక గంట ఆగినాక తినవచ్చు ఫ్రెండ్స్, రైస్లో చాలా బాగుండిద్ది. కొంచెం నిమ్మకాయ ఎక్కువ వేసుకుంటేనే మనకి పచ్చడి కూడా లూజ్గా వస్తుంది. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పట్టిద్ది. దీనిలో ఒక ఎండుమిర్చి మిస్ అయింది, ఎండుమిర్చి లేదు. ఎమ్మి ఎమ్మి టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇదైతే ఒక డబ్బాలో తీస్తాను ఇప్పుడు. హలో అండి, చూసారా ఎమ్మి ఎమ్మి కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది పచ్చడి, చాలా బాగుంది, సూపర్. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, నా పచ్చడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ. కామెంట్ చేసిన లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వకుండా ఉండకండి, మర్చిపోకండి. లైక్ ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే నా పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి కాలీ కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. సూపర్ అంటే సూపరు. ఓకేనా friends, bye bye friends. Okay, bye.